హలో అండి, Thiru Foodies. ఈరోజు మనం పప్పుచెక్క పల్లి పట్టి ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను కళాయి పెట్టుకొని పొయ్యి వెలిగించుకొని కప్పున్నర పల్లీలు తీసుకొని లో ఫ్లేమ్లో వేయించుకుంటున్నానండి. లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసుకుందామండి పల్లీల్ని. ఇవి కొంతసేపు అలా ఉంచుతామండి. చల్లారిన తర్వాత పొట్టు తీసుకుందాము. ఇప్పుడు పొట్టు తీసుకుందామండి. ఈ విధంగా నలుపుకొని మనం పొట్టు తీసుకొని వాటిని మామూలుగా ఇలా విడదీసుకోవాలండి. ఇలాంటి గంటగానే ఉంటే పేపర్ తీసుకొని ఇలా అనండి, పొట్టు పడిపోతుంది. ఇలా అయిన తర్వాత మనం పక్కన పెట్టుకొని మనం కళాయి తీసుకొని నేను కప్పు బెల్లం తీసుకుంటున్నానండి. పొయ్యి వెలిగించుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను లైట్గా. ఇది కరిగే లోపల మనం ఒక ప్లేట్ తీసుకొని నెయ్యి పూసుకుందామండి. ఈ విధంగా నెయ్యి అప్లై చేసుకుంటే మంచిగా వస్తుందండి మనకి. మనము ఒక గిన్నెలోకి వాటర్ తీసుకుందామండి. మనకి ఇది తయారైందో లేదో అని చెప్పేసి పాకం అనేది వచ్చిందో లేదో చూడటానికండి. చల్లారిన తర్వాత ఈ విధంగా చెక్ చేసుకుందామండి. టంగు పాకం రావాలి మనకి. రాలేదండి, మెత్తగా ఉంది. మనం వాటర్లో ఇలా వేసినప్పుడు టంగ్ అని శబ్దం రావాలండి. నెయ్యి కొంచెం 1 స్పూన్ యాడ్ చేశానండి. యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. 2 సెకండ్స్ తర్వాత ఈ విధంగా చెక్ చేసుకుందాము. కాలుతుందండి. ఇలా సౌండ్ రావాలండి. ఈ విధంగా ముక్కలు కూడా అవ్వాలి మనకి, గట్టిగా ఇలా అవ్వాలి. వచ్చిందండి. నేను పల్లీలు వేసుకుంటున్నానండి. మనం పాకాన్ని ఈ విధంగా కలిసేలాగా కలుపుకుందాము. ఇందాక మనం నెయ్యి అప్లై చేసిన ప్లేట్ పెట్టుకున్నాం కదండి, దాంట్లోకి వేసి ఒక గ్లాస్ కానీ గిన్నె కానీ నెయ్యి పూసుకొని ఈ విధంగా పల్చగా అనుకుందామండి.
మీకు ఏ విధంగా అనుకూలంగా ఉంటే ఆ విధంగా చేసుకోండి. నేనైతే పీసెస్ కట్ చేసుకుంటున్నానండి. మీకు లడ్డూలు కావాలంటే లడ్డూల్లా చేసుకోవచ్చు, పీసెస్ కావాలంటే పీసెస్లా కట్ చేసుకోవచ్చు. నేను ఈ విధంగా పీసెస్ కట్ చేసుకుంటున్నానండి. చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. మీకు కొంతమందికి పల్లి చెక్క ఎలా చేయాలో తెలియదు, ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలాగా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. పీసెస్ కూడా చాలా బాగా ఉడుతున్నాయండి. మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ మన ఛానల్ చేసుకో. మీకు కూడా నచ్చే.